హలో హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు మీరంతా? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నా. నేను మీ ఆటో జానీ లింగం. ఈ వీడియో వచ్చేసి మళ్ళీ మన థియేటర్ రీఓపెన్ అయితే అయింది. అందరు కంపల్సరీ రండి. ఇగో మన గేట్ మ్యాన్ ఈ పిల్లగాడు. అందరు రండి, కంపల్సరీ మూవీ చూడండి. మూవీ చాలా బాగుంటుంది. మన డబల్ స్మార్ట్ శంకర్ మూవీ పడ్డది. మళ్ళీ మన థియేటర్ రన్ అయిపోతుంది. మీ ప్రేక్షకులు పోడగొట్టుకోవద్దు. థియేటర్ ప్రతి ఒక్క బిజినెస్ నడవాలంటే ఏదో ఒక బిజినెస్ రన్ అయితేనే ఇంకొకరికి బిజినెస్ వస్తుంది. ఓకేనా? చూడండి video. Hello hi friends, welcome to my YouTube channel Autojohnny123. అంత ఎట్లున్నారు? బాగుర్రా? మీరు బాగుంటేనే నేను బాగుంటా. ఓకే, ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే, మన థియేటర్ మళ్ళీ ఈరోజు రీఓపెన్ కావడం జరిగింది. కాబట్టి మన థియేటర్లో డబల్ స్మార్ట్ శంకర్ మూవీ పడ్డది. ప్రతి ఒక్క ప్రేక్షకులు రావాలి, చూడాలని కోరుకుంటున్నా. అలాగే అందరూ మీ ఫ్రెండ్స్కు చెప్పండి. మళ్ళీ మన దగ్గర మూవీ అనేది స్టార్ట్ అయిపోయింది. మూవీ స్టార్ట్ అయింది, చాలా బాగుంటుంది, రండి చూడండి. ఇక రన్ అవబోతుంది థియేటర్. కొత్త లీజర్స్ వచ్చారు, తీసుకున్నారు కాబట్టి రన్ అవుతుంది. కంపల్సరీ మూవీ చూడాలని కోరుకుంటున్నా. అలాగే మీరంతా అందరికీ చెప్పండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు. ఈరోజు హాలిడే కాబట్టి, ఈరోజు రేపు ఎల్లుండి హాలిడే కాబట్టి, రక్షాబంధన్ అందరు కరెక్ట్ ఉంటారు కాబట్టి నేను ఒక వీడియో చేయడం జరుగుతుంది. అన్న వీడియో చేయమని చెప్పిండు. ఎందుకంటే మనం ఇన్ని రోజులు పెట్టాం కదా. ఓకే, దాన్ని రీసేల్కి ఉందిలే, ఆల్రెడీ అమ్మడానికి ఉంది. కానీ నేను మూవీ పడ్డది కాబట్టి దానివల్ల ఒకటి వీడియో చేస్తున్నా. మీరు అంతా రావాలని కోరుకుంటున్నా. నా ఫాలోవర్స్ కానీ మన సబ్స్క్రైబర్స్ అందరూ ఎక్కడున్నా ఈ వీడియో చూడండి కంపల్సరీ. ప్రతి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని వీడియోలు స్కిప్ చేస్తున్నారు మీరు. కొంచెం మీ సపోర్ట్ నాకు కావాలి కంపల్సరీ. మీరంతా బాగుండాలి కంపల్సరీ. మన థియేటర్ అయితే రీఓపెన్ అయింది, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే దీనివల్ల 10 మందికి ఇదవుతుంది, బిజినెస్ పెరుగుతుంది. కాబట్టి నేను ఇన్ని రోజులు పోరాడినా. అంటే ఇప్పుడు ఒక బిజినెస్ రన్ అయితేనే ఇంకో బిజినెస్ రన్ అవుతుంది. చాయ్ హోటలోడు, టిఫిన్ సెంటరు, ఇంకా కొన్ని ఆయా బిజినెస్, చిన్న చిన్న బిజినెస్లు అన్నీ రన్ అవుతాయి. బిజినెస్ లేకపోతే రేపు నాటికి చాలా ఇబ్బంది కదా, ఉండదు. థియేటర్ అనేది లేకపోతే బిజినెస్ అనేది ఉండదు. ఏడా ఉంటుంది చెప్పండి బిజినెస్ అనేది? ఏదైనా బిజినెస్ ఉంటేనే ఇంకొకరికి బతుకుదేరు. అందులో ఇంట్లో ఒక 10 మంది బతకడం కానీ ఉంటుంది. కంపల్సరీ అందరు రండి మూవీకి. నేను వీడియో పెద్దగా లేదు, లెంత్ రాదు ఈరోజు, చిన్నగా చాలా చిన్న వీడియో చేసి పెడుతున్నా. అయినా మీరు నన్ను ఆదరించండి, కంపల్సరీ రావాలి. నేను అందరికీ వీడియో మీరు షేర్ చేయండి, నేను షేర్ చేస్తాను మీకు. కంపల్సరీ చూడండి, మూవీకి రావాలి కంపల్సరీ మీరు. అలాగే ఈ సంతోషంలో సరే, ఓకే, అందరూ మూవీకి అయితే రండి. మళ్ళీ రీఓపెన్ అయింది మన థియేటర్ మర్పల్లిలో, రీఓపెన్ అయితే అయింది, రండి, చాలా బాగుంటుంది. ఓకేనా? Okay friends, bye. చిన్న వీడియో చేసినందుకు ఏమనుకోకండి. కొత్తగా మన వీడియో చేస్తే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయాలి, చేస్తేనే అవుతుంది. చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి కంపల్సరీ. ఓకే.